జూలై తొమ్మిదవ తారీఖున కొనసాగుతుంది. అలాగే ఈ దేశానికి సంబంధించినటువంటి ప్రజలకు సేవలు అందించినటువంటి ఆర్థిక మాంద్యం రెండు వేల మరి ఎనిమిదిలో ఈ భారతదేశానికి ఆర్థిక మాంద్యం వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థ ప్రభుత్వ సంస్థలు ఎల్ఐసి కావచ్చు, రైల్వేలు, బ్యాంకింగ్, ఓడరేవులు, విశాఖ ఉక్కు, సింగరేణి, అలాగే రక్షణ రంగం, ఇలాంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈరోజు ఆ రోజు దేశంలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం వచ్చినా సరే ఈ భారతదేశాన్ని కాపాడే కోసం ప్రభుత్వ సంఘ రంగ సంస్థలన్నీ కూడా ముందుకు రావడం జరిగింది. ఆ రోజు నిలబెట్టాయి ఈ దేశాన్ని ఆర్థిక మాంద్యం రాకుండా. అందుకోసమనే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ స్థాయి చేయరాదు. ఈ దేశానికి రక్షణ కవచం, ఈ దేశానికి సంపాదిస్తున్నటువంటి ప్రజలకు సేవ అందిస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి రెండో డిమాండ్ గా అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు కోట్లాది మంది ఈ దేశంలో ఉన్నారు. ఆటో కార్మికులు, అమారి కార్మికులు, స్ట్రీట్ వెండర్స్, ఇళ్లలో పనిచేసే వాళ్ళు, చెమటోడ్చి కష్టపడి పనిచేసేటువంటి కార్మికులు, రోడ్డు పైన జీవించే వాళ్ళంతా కూడా వాళ్ళందరూ కూడా రక్షణ లేదు, వాళ్ళ జీవితానికి ఎలాంటి భద్రత లేదు. అందుకోసమనే ఈ కార్మికులందరూ కూడా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. వాళ్లకు యాభై సంవత్సరాలు దాటితే పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ఈరోజు ఆటో అమ్మారి కార్మికులు, స్ట్రీట్ వెండర్స్ యాభై సంవత్సరాలు దాటితే వాళ్ళు రోడ్డు మీద జీవితం, వాళ్ళకి ఆరోగ్యాలు బాగుండవు. వాళ్ళ జీవితాలు చనిపోతే వాళ్ళ కుటుంబాలు ఆదుకునే పరిస్థితి మరి ఆదుకునే పరిస్థితి లేదు. అందుకోసమనే బోర్డులో భాగంగా వాళ్ళు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, విద్యా వైద్యం ఉచితంగా అందజేయాలని చెప్పేసి ఈ అనేక పోరాటాల్లో భాగంగానే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు గత ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి, ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన వర్కర్లు వాళ్లకు రెండు వేలు, మధ్యాహ్న భోజన వర్కర్లకు, ఆశా వర్కర్లకు పదివేలు, అంగన్వాడీ వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు. ఇవి పెరిగిన ధరలకు అనుగుణంగా మరి వేతనాలు పెంచాలని చెప్పేసి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలని చెప్పేసి రేపు జూలై తొమ్మిదో తారీఖున సమ్మె చేయబోతున్నాం. అంతేకాదు, ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లో పనిచేసేటువంటి మున్సిపల్, మెడికల్, వైద్య, విద్యా రంగాల్లో పనిచేసేటువంటి, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులర్ చేయకుండా, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించుకోకుండా, వాళ్లకు మరి వేతనాలు పెంచుకోకుండా, సుప్రీంకోర్టు చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, అలాగే కనీస వేతనం కావాలని చెప్పేసి ఇష్టమే ప్రభుత్వం చేసింది. వాటిని అమలు చేయకుండా ఈరోజు చేస్తా ఉన్నారు. అందుకోసమనే రేపు జూలై తొమ్మిదో తారీఖున అవుట్ సోర్సింగ్ కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు నెలకు ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు కనీస వేతనం కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఉద్యోగులు ఈరోజు లక్షలాది మంది రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఉద్యోగం నుండి వెళ్ళిపోతే వాళ్ళకి ఎలాంటి భద్రత లేదు. పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలి. కొత్త నూతనంగా తీసుకొచ్చినటువంటి సిపిఎస్ రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇలాంటి అనేక డిమాండ్స్, గ్రామీణ ప్రాంతంలో భూమి లేని నిరుపేదలు, వ్యవసాయ కూలీలకు గ్రామీణ ఉపాధి పనులు సంవత్సరానికి రెండు వందల దినాలు ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రోజుకి ఆరు వందల కూలి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలని చెప్పేసి యాభై సంవత్సరాలు దాటిన ప్రతి రైతుకు పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి అనేక సమస్యల మీద దాదాపు ఇరవై ఒక్క డిమాండ్స్ జూలై తొమ్మిదవ తారీఖున మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఉద్యోగ కార్మికులకు వ్యతిరేకంగా పోరాటం చేయబోతా ఉన్నాం. ఈ రోజు ఒక నిరసన మాత్రమే. ఈ రోజు యుద్ధ కారణంగానే ఈ రోజు సమ్మె వాయిదా వేసుకున్నాం. రేపు జూలై తొమ్మిదవ తారీఖున ఈ లోపు కార్మిక సంఘాలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరిపి వాళ్ళకు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిని పరిష్కారం చేసే దిశగా పోకపోతే జూలై తొమ్మిదవ తారీఖున ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ నాయకత్వ నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ గుండెల్లో నిద్రపోతారు కార్మికులు, ఉద్యోగులు. ఈ దేశానికి సమటార్చి పనిచేస్తున్నటువంటి కార్మికులు హక్కులరిస్తే ఖబర్దార్ హెచ్చరికలు చేస్తున్నాం నరేంద్ర మోడీకి. జూలై తొమ్మిదో లోపల నువ్వు కార్మిక కోర్సు, లేబర్ కోర్సును రద్దు చేయకపోతే జూలై తొమ్మిదో తారీఖున ఉద్యోగులు, కార్మికులు ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి జూలై తొమ్మిదో తారీఖు తొలిమెట్టు అవుతుంది. కార్మికులంతా ఆగ్రహానికి మీ ప్రభుత్వం రోడ్ల మీద తిరగలేకుండా చేయడానికి సన్నద్ధమవుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ జిల్లా వ్యాప్తంగా నంద్యాల జిల్లాలో కూడా దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలన్నీ మన కొనసాగుతుంది. ఇక్కడ కూడా కొనసాగించడం కోసం డోన్లో కూడా జిల్లా మన నియోజకవర్గ కేంద్రంలో నిరసన కార్యక్రమాల్లో ఏర్పాటు చేసినటువంటి నాయకత్వానికి ఏఐటీసీ జిల్లా సమితి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మాట్లాడడానికి అవకాశం కల్పించిన అందరికీ కూడా ఏఐటీసీ జిల్లా సమితి పక్షాన తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.